మనకు అర్థం కావాల్సింది steel plant is not an isolated example. దీని పొలిటికల్ ఎకానమీ ఆఫ్ ప్రైవేటైజేషన్ అర్థం కావాలి. చాలా మందికి ఒక అభిప్రాయం ఉంటుంది, ప్రభుత్వ రంగం అయితే అసమర్థంగా ఉంటుంది, అందువల్ల మేము ప్రభుత్వాన్ని భారం ఎవరో కాదు. ఒక టీవీ ఛానల్లో పెద్దలు రాష్ట్రంలో ప్రఖ్యాత మేధావైన జయప్రకాష్ నారాయణ గారు అంటారు, ప్రభుత్వం మీద భారం పడుతుంటే ఇంకా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండాలా అన్నాడు. నేను అడిగాను, అయ్యా ఎంత భారం పడుతుంది చెప్పగలరా అని అడిగాను. ఆన్సర్ లేదంటే దగ్గర. ప్రభుత్వం ఎందుకు ఈ భారాన్ని మొయ్యాలి, ఇది ప్రజల సొమ్ము కదా అన్నాడు. సార్ మీకు తెలుసా అసలు విశాఖ ఉక్కు కర్మాగారానికి ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి ఐదు వేల కోట్లు. ఈ ఏడాది పదకొండు నెలల్లో ఇరవై నాలుగు వేల ఐదు వందల అరవై కోట్ల టర్నోవర్ వచ్చింది. మార్చి మాసం కూడా కలుపుకుంటే సుమారు ఇరవై ఎనిమిది వేల కోట్ల టర్నోవరు విశాఖ ఉక్కు సాధించింది. దీనిపైన జిఎస్టి పద్దెనిమిది శాతం అంటే ప్రభుత్వానికి ఐదు వేల కోట్ల రూపాయలు ఈ ఒక్క ఏడాదిలోనే విశాఖ స్టీల్ ప్లాంట్ కట్టబోతుంది. అంటే పెట్టిన పెట్టుబడి ఐదు వేల కోట్లయితే ఒక్క ఏడాదిలోనే పన్ను రూపంలో కడుతున్నారు ఐదు వేల కోట్లు. గత ఐదు దశాబ్దాల కాలంలో పన్నుల రూపంలో, డివిడెండ్ల రూపంలో నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించింది స్టీల్ ప్లాంట్. అది కాకుండా కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆస్తులు. ఈ ఆస్తులు లెక్కేయాలంటే ఎవరితరం కాదు, ఎందుకంటే రోజు రోజుకు భూముల ధరలు పెరుగుతాయి. దాదాపు ఇరవై వేల ఎకరాల భూమి, అంతేకాకుండా machinery, marketing network, good will, ఇలా అనేక అంశాలు కూడా కలుపుకుంటే ఏ ఐదు లక్షల కోట్లు అవుతుందో, ఏ ఆరు లక్షల కోట్లు అవుతుందో. ఇప్పుడు చెప్పండి జయప్రకాష్ నారాయణ గారు, ఐదు వేల కోట్ల పెట్టుబడి పెడితే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు రిటర్న్ వచ్చి ఆరు ఐదు ఆరు లక్షల కోట్ల విలువైన ఆస్తులు కలిగి ఉంటే ఇది ప్రభుత్వం పైన భారం అని మీరెట్లంటారండి అంటే ఆయన దగ్గర ఆన్సర్ లేదు. ఎలా చెప్పండి మీరు? నిజంగానే ప్రభుత్వం పైన భారం అయ్యే ప్రభుత్వ రంగాన్ని ఉంచమని నేనైతే అన్నాను. నేను ప్రభుత్వ రంగం ప్రజల ప్రజల పైన భారం అయితే ఆ ప్రభుత్వ రంగం ఉండాల్సిన అవసరమే లేదు. కానీ అది నిజమా? ఇవాళ ఆశ్చర్యంగా ఉంటుంది. ఇప్పుడు ఎల్ఐసి గురించి చెప్పారు. మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఇది విశాఖ ఉక్కులో జరుగుతున్న తతంగం కాదు. ఇది సమస్య. ఇంతకుముందు మిత్రుడు అడిగా తీర్మానాన్ని ప్రవేశపెడుతుంది, సార్ ఎందుకు మరి విజయ దీన్ని ఈ పనులు చేస్తున్న వాళ్ళు ఎందుకు గెలుస్తున్నారంటే, విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఉన్నవారు ఎల్ఐసి ప్రైవేటీకరణ కరెక్ట్ అనుకుంటారు, ఎల్ఐసిలో ఉన్న వాళ్ళు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కరెక్ట్ అనుకుంటారు, వీళ్ళిద్దరూ బ్యాంకుల ప్రైవేటీకరణ కరెక్ట్ అనుకుంటారు, బ్యాంకులో ఉన్నవాడు ఈ రెండింటి ప్రైవేటీకరణ కరెక్ట్ అనుకుంటాడు. ఈ ముగ్గురు కలిసి ఈ మొత్తం ప్రైవేటీకరణ తప్పన్న రోజు మారుతుంది సమస్యల్లో. అది ఇవాళ ఎల్ఐసీలు ఏంటి మీకు ఆశ్చర్యం వేస్తుంది. ఎల్ఐసికి ఉన్న మొత్తం ఆస్తుల విలువ, ఎందుకంటే స్టీల్ ప్లాంట్ గురించి ఇంతదాకా తీర్మానంలో అనేక విషయాలు చెప్పారు, పెద్దలు కూడా చాలా విషయాలు చెప్పారు, మీరు కూడా చాలా ఇప్పటికి వినుంటారు, నాకన్నా ఎక్కువ పండితులు మీరు. కానీ ఎల్ఐసి మీకు ఒక ఉదాహరణ చెప్తాను. స్టీల్ ప్లాంట్ లో జరుగుతున్న తతంగానికి దేశంలో జరుగుతున్న ప్రైవేటీకరణ పొలిటికల్ ఎకానమీకి ఉన్న లింక్ చెప్పడానికి ఈ ఉదాహరణ చెప్తున్నాను. ఎల్ఐసి మొత్తం ఆస్తుల విలువ ముప్పై తొమ్మిది లక్షల కోట్లు ఇవాళకి. కేంద్ర బడ్జెట్ ఇటీవల ఫిబ్రవరిలో ప్రవేశపెట్టారు. కేంద్ర బడ్జెట్ నూట ముప్పై ఐదు కోట్ల మంది భారత ప్రజల కొరకు కేంద్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ కూడా ముప్పై తొమ్మిది లక్షల కోట్లే. అంటే ఒక ఎల్ఐసికున్న మొత్తం ఆస్తులతో భారతదేశమే ఒక ఏడాది పాటు పోషించగలుగుతుంది. ఇది ఎల్ఐసి చరిత్ర. ఎల్ఐసి ప్రతి ఏటా మూడు లక్షల కోట్ల నుంచి నాలుగు లక్షల కోట్లు పెట్టుబడులు పెడుతుంది. నలభై రెండు కోట్ల మంది పాలసీదారు ఇరవై ఒక్కేళ్లుగా ప్రైవేట్ కంపెనీలతో పోటీ పడుతూ ఈ దేశంలో ఉన్న మొత్తం పాలసీల్లో డెబ్బై ఐదు శాతం ఎల్ఐసివే. ఈ దేశంలో కడుతున్న మొత్తం ప్రీమియంలో డెబ్బై శాతం ఎల్ఐసిదే. ఈ ఎల్ఐసిలో ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి ఐదు కోట్లు. ఇక తర్వాత మళ్ళీ ఒక వంద కోట్లు పెట్టుబడి పెట్టారు, అది కూడా ఎల్ఐసి పెట్టుకున్నది, వీళ్ళకి లేదు. అంటే ఐదు కోట్ల పెట్టుబడి పెడితే ప్రారంభమై ముప్పై తొమ్మిది లక్షల కోట్ల విలువైనటువంటి ఆస్తులు కలిగిన కంపెనీని మీరు ఎందుకు అమ్ముతున్నారు? ఇందులో వాటా అంటే అర్థమయ్యేది ఏంటి? పైకి చెప్తున్నట్లు నష్టాలు వస్తే అమ్మడం లేదు. విశాఖ స్టీల్ దగ్గర నష్టాలు వస్తే అమ్ముతున్నామంటారు, కానీ వాస్తవానికి ఏడాది లాభాలు ఉంది స్టీల్ ప్లాంట్. ఇప్పుడు ఎందుకు అమ్ముతున్నామంటే లాభాలు వచ్చినప్పుడే కదా సార్ అమ్ముడు పోయేది, నష్టాలు తెవడుకుంటాడు సార్. కానీ ఇది లాభ నష్టాలతో సంబంధం లేదు అనటానికి ఎల్ఐసి ఉదాహరణ చెప్పాను. మనం అనేక ప్రత్యామ్నాయాలు చెప్పాము. అయ్యా ఎల్ఐసి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ కు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల అప్పులున్నాయి. ఈ అప్పుల కారణాలు ఏంటి అనేది అందరికీ తెలుసు. ఎందుకు కారణాలు ఈ అప్పులకు? బై ఐదు వేల కోట్లతో ఎక్స్పాన్షన్ జరగాల్సింది తొమ్మిది వేల నాలుగు వందల కోట్లతో విస్తరించారు. మరి ఈ అప్పుకు ఈ ఈ నష్టాలకు కారణం కార్మికుల యాజమాన్యం. ఇది ఒక్క స్టీల్ ప్లాంట్ లోనే జరిగిందా? ఇటీవల ఎయిర్ ఇండియా ఎయిర్ ఇండియా ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే స్టీల్ ప్లాంట్ మిట్టల్ వాళ్ళకి అమ్మద్దు, పోస్కో వాళ్ళకి అమ్మద్దు, వాళ్ళు దుర్మార్గులు, టాటాస్ అమ్మితే చాలా రుచికరంగా ఉంటది కదా సార్, టాటాలు చాలా మంచోళ్ళు కదా సార్ అని కూడా చెప్తున్నారు. కానీ ఎయిర్ ఇండియాను కొన్నది ఎవరు? టాటా. ఎంత కొన్నారో తెలుసా? నలభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పులు కేంద్ర ప్రభుత్వం దిగమింగింది. మొత్తం అరవై ఐదు వేల కోట్ల అప్పుంటే కేవలం పద్దెనిమిది వేల కోట్లకు మాత్రమే ఎయిర్ ఇండియాకి అమ్మింది. ఈ పద్దెనిమిది వేల కోట్లలో రెండు వేల ఏడు వందల కోట్లు మాత్రమే ఎయిర్ ఇండియాకు టాటాస్ చెల్లించింది. మిగతా పదిహేను వేల మూడు వందల కోట్లు వాస్తవానికి అది అప్పు. ఆ అప్పు టాటాస్ కు ట్రాన్స్ఫర్ అయింది. దాన్ని మళ్లీ బ్యాంకుల నుంచి అప్పు తీసుకున్నారు. ఆ అప్పు మీద కట్టే వడ్డీ మీద పన్నులు రాయితీ ఇచ్చారు.
అంటే ఎయిర్ ఇండియా అనే కంపెనీని కేవలం రెండు వేల ఏడు వందల కోట్లకే టాటాలు చేజిక్కించుకుంది. మరి ఎయిర్ ఇండియాకి ఎందుకు నష్టం వచ్చింది? చాలా మంది ఎయిర్ ఇండియా అంటే ఇక్కడే సమస్య. సో స్టీల్ ప్లాంట్ లో ఉన్న వాళ్ళు, ఎల్ఐసీలో ఉన్న వాళ్ళు, ఆ ఎయిర్ ఇండియా పనికి మాలిందండి. మేము ఈ మధ్య విమానానికి ఎక్కితే ఎయిర్ ఇండియాలో దరిద్రంగా ఉంది. నిజమే, ఎయిర్ ఇండియా సర్వీస్ నేనేం సమర్థించడం లేదు, కానీ ఎయిర్ ఇండియా నష్టానికి కారణం సర్వీస్ పూర్ క్వాలిటీ కాదు. ఎయిర్ ఇండియా నష్టానికి కారణం ఏంటంటే అనవసరంగా కేంద్ర ప్రభుత్వము ఎయిర్ ఇండియాతో నూట పదకొండు పెద్ద విమానాలు కొనిపించింది. తర్వాత ఒక యాభై బోయింగ్ విమానాలు కొనిపించింది. టోటల్ గా ముప్పై ఎనిమిది వేల కోట్ల ఐదు వందల పైగా థర్టీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్ అప్పులు పెంచి భారాన్ని ఎయిర్ ఇండియా పైన మోపింది. ఫలితంగా ఎయిర్ ఇండియా లేవలేకుండా పోయింది. రెండు వేల పదకొండు రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో ఎయిర్ ఇండియాకు అరవై ఒక్క వేల కోట్లు అప్పులు నష్టం అప్పులుంటే అందులో ముప్పై ఒక్క వేల కోట్లు ఈ అప్పుల వల్లనే, ఇంకొక ఇరవై ఐదు వేల కోట్లు డిప్రిసియేషన్ ఈ అనవసరంగా కొన్నాయి. ఆశ్చర్యం వేస్తుంది. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో ఎయిర్ ఇండియాకు ఆపరేషనల్ ప్రాఫిట్స్ వచ్చాయి తొమ్మిది వందల కోట్లు. ఈవెన్ అమ్ముదామనుకుంటున్న రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కూడా ఎయిర్ ఇండియాకు పదిహేడు వందల కోట్ల ఆపరేషనల్ ప్రాఫిట్స్. దాని నష్టాలు ఎందుకు వచ్చాయంటే అనవసరంగా విమానాలు కొనిపిస్తే నష్టం వచ్చింది. ఆ విమానాలు రెండు వేల ఐదు ఆరులో కొన్నారు. విచిత్రం ఏంటంటే నైన్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ రెండు మధ్య కాలంలో పెద్ద ఎత్తున భారతదేశంలో విమానయాన మార్కెట్ విస్తరిస్తుంటే ఎయిర్ ఇండియా ఒక ప్రతిపాదన పెట్టింది కేంద్ర ప్రభుత్వానికి. ఆ ప్రతిపాదన ఏంటి అంటే, అయ్యా మాకు విమానాలు సరిపోవడం లేదు, ఒక దయచేసి ఒక పదిహేను విమానాలు కొంటాము అంటే కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వలే. అంటే మార్కెట్లో డిమాండ్ ఉన్నప్పుడు ఏమో అనుమతి ఇవ్వలే, అవసరం లేకుండా రెండు వేల ఐదు ఆరులో ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో విమానాలు కొనిపించింది. ఎందుకంటే రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో అమెరికాతో భారతదేశం అణు ఒప్పందం చేసుకుంది. ఆ అణు ఒప్పందం కుదరాలి అంటే మీరు మా విమానాలు మా కంపెనీ నుంచి కొనాల్సిందే అని అమెరికా ఒత్తిడి తెస్తే ఎయిర్ ఇండియాతో ఆ విమానాలు కొనిపిస్తే ఎయిర్ ఇండియాకి నష్టం వచ్చింది. సరిగ్గా ఇవాళ మీరు విశాఖ స్టీల్లో చెప్తున్నది ఎవరి వల్ల నష్టం వచ్చింది? ఇవాళ విశాఖ ఉక్కుకు మంచి డిమాండ్ ఉంది, అందరికీ తెలుసు. స్టీల్ ఇండస్ట్రీ అనేది సైక్లిక్ మార్కెట్, అంటే ఒకసారి నష్టం నష్టాల్లో ఉంటుంది, ఒకసారి లాభాల్లో ఉంటుంది. ఇవాళ ఉక్రెయిన్ యుద్ధం వల్ల స్టీల్ ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఎందుకంటే ప్రపంచ స్టీల్ మార్కెట్లో పది శాతం రష్యా ఉక్రెయిన్ అది. అందువల్ల రష్యా ఉక్రెయిన్ల మధ్య జరుగుతున్న ఈ వార్ వల్ల స్టీల్ ఒకటి, సన్ఫ్లవర్ ఒకటి. ఎందుకంటే ప్రపంచంలో ఉత్పత్తి అయ్యే పొద్దుతిరుగుడు సన్ఫ్లవర్ లో తొంభై శాతం రష్యా, యుక్రెయిన్లో ఉత్పత్తి అవుతుంది. ప్రపంచంలో ఉత్పత్తి అయ్యే స్టీల్లో పది శాతం ఈ రెండు దేశాల్లో ఉత్పత్తి అవుతుంది. అందువల్ల స్టీల్ ధరలు పెరుగుతున్నాయి. స్టీల్ ధరలు పెరుగుతున్న సమయంలో ఉత్పత్తి లేదు. స్టీల్ ధరలు పెరుగుతున్న సమయంలో మాత్రం ఉత్పత్తి చేయకుండా అడ్డుపడుతున్నది. ఎందుకు ఉత్పత్తి చేయడం లేదు అంటే బ్లాస్ట్ ఫర్నేసే మూసేశారు. మూడోది, ఎందుకు మూస్తున్నారు అంటే కోక్ లేదు. కోక్ ఎందుకు లేదంటే కోల్ లేదు. కోల్ ఎందుకు లేదంటే ఆస్ట్రేలియా నుంచి రాలేదు. ఆస్ట్రేలియా నుంచి ఎందుకు రాలేదంటే షిప్ లేదు. షిప్ ఎందుకు రాలేదు అంటే దానికి డబ్బులు కట్టలేదు. డబ్బులు ఎందుకు కట్టలేదు అంటే డబ్బులు లేవు. అయ్యా డబ్బులు లేవు అంటే లాభాల్లో ఉంది స్టీల్ ప్లాంట్. అసలు ఎవరైనా ప్రపంచంలో లాభాల్లో ఉన్న కంపెనీ ఒక primary raw material iron ore, coal. Steel plant వర్కర్లను ఏం చెప్పాల్సిన అవసరం లేదు. సో ఐరన్ ఓర్, కోల్, నా కోల్ నలభై నలభై ఐదు రోజుల బొగ్గు కంపల్సరీగా నిల్వ ఉంచుకోవాలి. మరి బొగ్గు ఎందుకు లేదు అంటే నమ్మమంటారా డబ్బులు లేవని? ఇది డబ్బులు లేక జరుగుతున్నదా? డబ్బులు లేకుంటే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదా? అయ్యా స్టీల్ ప్లాంట్ మీకు నలభై ఐదు వేల కోట్లు ఇచ్చింది కదా, అందులోకి వెళ్ళి ఐదు వందల కోట్లు ఇవ్వరాదు, బొగ్గు కొనుక్కుంటారు. మరి నిజంగా డబ్బులు లేవా? మరి కోక్ బ్యాటరీ సిక్స్ ప్రారంభం కాలే. ఇంతకుముందు చెప్పారు మార్కెట్లో డిమాండ్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ తయారు చేయడానికి స్లాబ్ కాస్టర్ అసలు మొదలే పెట్టలే. మొదలు పెట్టినటువంటి ట్యూబ్ మిల్లు దాన్ని గ్రౌండ్ వరకు లేపి ఆపేశారు. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నారంటే డెలిబరేట్ గా కుక్కను చంపాలి అంటే దాన్ని మొదలు పిచ్చి కుక్క అనాలి. అందువల్ల స్టీల్ ప్లాంట్ను అమ్మేయాలి అంటే అది నష్టాల్లో వస్తుందని చెబితే ప్రజలు కూడా అమ్మేయాలంటారు. నష్టాలు వచ్చిందని చెప్పి ఏ జిందాల్కో ఏ పోస్కోకో కారు చౌకగా అమ్మేయచ్చు కూడా. అసలు కుట్ర అది. దీన్ని ఒకవైపు ఏమో ప్రజల ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ఉంటుంది నష్టాల్లో వస్తే, రెండు నష్టాల్లో వచ్చిన దాన్ని తమ ఆశ్రిత పెట్టుబడిదారులకు క్రోనీస్కు చౌకగా అమ్మటానికి ఉపయోగపడుతుంది. సో ఈ ఉద్దేశంతో ఇవాళ చేస్తున్నారు. ఇవాళ మనం చూస్తున్నాం పక్కనే ఉన్న గంగవరం పోర్టులో గంగవరం పోర్టులో స్టీల్ ప్లాంట్ రెండు వేల ఎకరాలని గంగవరం పోర్టుకు ఇచ్చింది. న్యాయంగా అయితే అది స్టీల్ ప్లాంట్ ఆ పోర్టు పెట్టాలి, కానీ స్టీల్ ప్లాంట్ను పెట్టనీయకుండా ఆ పోర్టును ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. అంత స్టీల్ ప్లాంట్కు ఉన్న రెండు వేల ఎకరాలు గంగవరం పోర్టుకు ఇచ్చారు. ఆ రెండు వేల ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వానికి స్టీల్ ప్లాంట్ సరెండర్ చేస్తే, ఆ రెండు వేల ఎకరాలు గంగవరం పోర్టుకి ఇస్తే, ఆ పోర్టులో పది శాతం వాటా రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఆ వాటాను అదానీలకు ఆరు వందల ఇరవై నాలుగు కోట్లకు అమ్మింది.
మీరు చెప్పండి, రెండు వేల ఎకరాల విలువ ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు ఉంటుందా? సో రెండు వేల ఎకరాల విలువ ఎకరానికి ఏడు కోట్లు ఆరు కోట్లు ఉంది మనందరికీ తెలుసు. అంటే ఎకరా పద్నాలుగు వేల కోట్ల విలువైనటువంటి భూమి ద్వారా వచ్చిన పది శాతం వాటా రాష్ట్ర ప్రభుత్వం ఆరు వందల ఇరవై నాలుగు కోట్లకే అదానికి ఇచ్చారు. ఇది అదాని ఎవరు అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు ముందు అదాని అన్న పేరున్నారా మనం? అదాని అన్న వాడు ఎవరో తెలియదు. మీకు ఇంకో విచిత్రం చెప్తాను, అదాని గొప్పతనం ఏంటంటే ఒక్క మాటలో, ఈ మధ్య State Bank of India Adani Capital అనేతో కలిసి రైతులకు రుణాలు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టారు. ఎస్బీఐ ఏంటి, అదాని క్యాపిటల్ ఏంటి? ఎస్బీఐకి నలభై ఎనిమిది లక్షల కోట్ల ఆస్తులు ఉంటే అదాని క్యాపిటల్ కు పదమూడు వందల కోట్ల ఆస్తులు. ఎస్బీఐకి ఇరవై రెండు వేల బ్రాంచులు ఉంటే అదాని క్యాపిటల్ కు అరవై బ్రాంచులు ఉన్నాయి. ఎస్బీఐకి రెండు లక్షల కోట్ల రైతు రుణాలు ఇస్తే అదాని క్యాపిటల్ పదమూడు వందల కోట్లు ఇచ్చింది. ఎస్బీఐకి నలభై ఎనిమిది లక్షల కోట్ల ఆస్తులుంటే అదాని క్యాపిటల్ కు సారీ ఇంతకుముందు పదమూడు వందల పదమూడు వేల కోట్లు ఉన్నాయి. ఎస్బీఐ కోటి నలభై లక్షల మంది రైతులకు రుణాలు ఇస్తుంటే అదాని ఇరవై ఎనిమిది వేల మందికి రుణాలు ఇస్తుంది. అలాంటి అదాని క్యాపిటల్తో రైతులకు రుణాలు ఇస్తుంది ఎస్బీఐ. ఎంత విచిత్రం తెలుసా? అందులో అదానీ క్యాపిటల్ రుణాలు ఇవ్వడం ఎవరికి ఇవ్వాలన్నది అదానీ క్యాపిటల్ నిర్ణయిస్తుంది. కానీ ఇచ్చే రుణంలో ఇరవై శాతం అదానీ క్యాపిటల్ సమకూరిస్తే ఎనభై శాతం ఎస్బీఐ సమకూరుస్తుంది. కానీ రుణం ఇవ్వాలో ఎవరికి ఇవ్వాలో అనే నిర్ణయం పైన ఎస్బీఐ ఎలాంటి అధికారము ఉండదు. దీన్ని Reserve Bank of India co lending అని ముందు పెట్టింది. కో లెండింగ్ అంటే కో లెండింగ్ కాదు, బొగ్గు కాదు, కోల్ కాదు, కో లెండింగ్ అంటే కలిసి లెండింగ్ ఇస్తారు. విచిత్రం ఏంటంటే అదానీ పెట్టే డబ్బు పైననేమో అదానికి పన్నెండు శాతం వడ్డీ వస్తుందట, ఎస్బీఐకి మాత్రం ఎనిమిది శాతమే వడ్డీ వస్తుందట. ఇది అదానీ క్యాపిటల్ వచ్చింది. సో ఎందుకు వచ్చింది అదానికి? త్రివేంద్రం ఎయిర్పోర్ట్ ఉంది, కేరళ ప్రభుత్వం అడిగింది, అయ్యా ఈ ఎయిర్పోర్ట్ మేమే నడుపుకుంటాం అంటే మీకు ఇచ్చే ప్రసక్తే లేదు, అదానికి ఇస్తామన్నారు. దేశంలో కరోనా టైంలో ఎవరికీ తెలియకుండా ఇంతకుముందు విద్యాసాగర్ వచ్చి చదివారు శ్రీశ్రీ కవిత, చీకటిలో దాగి ఉన్న సత్యాలను బయట పెట్టండి. ఆ పని ఇప్పుడు మనం చేసేదంతా. ఏందా చీకటి ఒప్పందం జరిగింది? జీవీకే వారికి నవీన్ ముంబై ఎయిర్పోర్ట్ ఉంది, దాన్ని అదాని వాడు కైవసం చేసుకోవాలి. జీవీకే వాడు ఇవ్వనున్నాడు, మన తెలుగువాడే ఇవ్వనంటే వెంటనే జీవీకే మీద IT దాడులు, సిబిఐ ఈడీ వెళ్ళింది. సిబిఐ ఈడీ ఐటీలు బీజేపీలో చేరాల చేరనంటున్న నాయకుల వెనకాలే పడదు. ఆఖరికి బీజేపీ మిత్రులైన పారిశ్రామికవేత్తలకు అమ్మనంటే కూడా పడుతుంది. నా నమ్మకం గంగవరం పోర్టులో ఉన్న పది శాతం వాటా జగన్మోహన్ రెడ్డి గనక ఆరు వందల ఇరవై నాలుగు కోట్లకు ఆదానికి ఇవ్వకపోతే సిబిఐ చాలా యాక్టివ్ అయ్యింది, అనుమానం లేదు. అది తెలిసి ముందు చూపున్న మన నాయకుడు ముందు ఎందుకు ఈ తలనొప్పి అని చెప్పించేసి ఇంత ఓపెన్ గా జరుగుతున్నది. నేను చెప్పేదేం కాదు, ఇది అందరికీ తెలిసిన విషయం. ఇది అదాని చరిత్ర. ఆ అదానీని అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ పొలిటికల్ ఎకానమీ ఆఫ్ ప్రైవేటైజేషన్ జరగాలి. చాలా మంది యంగర్ జనరేషన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మన మీటింగ్ లో ముప్పై ఏళ్ళ లోపల నాకు కనబడలేదు. ఇక్కడ ముప్పై ఏళ్ళ లోపల ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి, ఎంతమంది ఉన్నారో అది అర్థం అడగను. మీ వయసు బయట పెడితే మంచిగా ఉండదు. ఎవరుండో చాలా తక్కువ. ఎందుకంటే యంగర్ జనరేషన్కి అర్థం కావట్లేదు. యంగర్ జనరేషన్ ప్రైవేటీకరణ చాలా మంచిది అనుకుంటున్నారు. కానీ భారతదేశంలో జరుగుతున్నది ప్రైవేటీకరణ కాదు. భారతదేశంలో క్యాపిటలిజం లేదు, క్రోనీయిజం ఉంది. క్రోనీయిజం ఏంటంటే వెనకటికి ఎప్పుడో చాలా ఏళ్ల క్రితం కారల్ మార్క్స్ సర్ప్లస్ వాల్యూ సిద్ధాంతం చెప్పాడు. కార్మికుల శ్రమతో పెట్టుబడిదారులు దోపిడీ చేసి ఆ శ్రమలో ఉన్న మిగులు విలువను దోచుకొని బలపడతారని. ఇప్పటి క్యాపిటలిజంలో కార్మికుడు శ్రమ లేదు, ఆ శ్రమలో మిగులు లేదు, దాన్ని దోచుకుంటూ లేదు, అన్నీ మిథ్య. వాడు ఏదీ లేకుండానే సంపాదిస్తాడు. ఒక్కటి ఉండాలి, అధికారం ఉన్న వారితో సంబంధం. అది ఉంటే ఏది అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు? నీకు ఒక్కదాని చెప్తాను. అనిల్ అంబానీ, అనిల్ అంబానీ అనే కంపెనీకి ఒక్క డిటర్జెంట్ సబ్బు తయారు చేసిన అనుభవం కూడా లేదు. కానీ వారి అనిల్ అంబానీ కంపెనీకి ఇరవై వేల కోట్ల రూపాయల రాఫెల్ కాంట్రాక్ట్ ఇప్పించింది కేంద్ర ప్రభుత్వం. అనిల్ అంబానీ నరేంద్ర మోడీతో కలిసి పారిస్ నగరానికి ఒప్పందం సంతకం పెట్టేదానికి వెళ్ళారు. ఆ రోజు రక్షణ మంత్రి పరీకర్, మనోహర్ పరీకర్. నాకు డౌట్ వచ్చింది, ఇంత పెద్ద రక్షణ ఒప్పందం కదా, ప్రధానమంత్రితో రక్షణ మంత్రి వెళ్ళలే, కానీ అనిల్ అంబానీ వెళ్ళాడు. రక్షణ మంత్రి ఎక్కడున్నాడో ఆ రోజు అని గూగుల్లో సెర్చ్ చేశాను. ఆయన గోవాలో చేపల మార్కెట్ ఇనాగ్రేట్ చేస్తున్నాడు. మీరు కావాలంటే స్టేట్ మీరు టెస్ట్ చేయండి. నేను నేను గూగుల్లో సెర్చ్ చేశాను, డేట్ కూడా చూసి ప్యారిస్ లో ఒప్పందం సంతకం పెట్టిన రోజు భారత రక్షణ మంత్రి ఫిష్ మార్కెట్ ఇనాగ్రేటెడ్. గోవాలో ఉన్న న్యూస్ పేపర్లోకి వెళ్ళి వచ్చింది, Manohar Parrikar inaugurated the fish market today అని. When Narendra Modi signed a deal with France benefiting to the tune of twenty thousand crores to Anil Ambani company. అప్పటికి అనిల్ అంబానీ ఏరో డిఫెన్స్ అనే కంపెనీ ఉందా అంటే భూమి మీద లేదు. ఎక్కడుందంటే నెల రోజుల క్రితం రిజిస్టర్ అయ్యి కాగితాలు ఉన్నాయి. అది అనిల్ అంబానీ కంపెనీ బ్యాంకులకు లక్ష కోట్లు ఇవాళ అప్పుపడింది. అనిల్ అంబానీ జీవితంలో సక్సెస్ఫుల్ గా ఛాయబండి కూడా ఉన్నాడు ఇంతవరకు. అలాంటి అనిల్ అంబానీకి ఇరవై వేల కోట్ల రూపాయల రఫేల్ కాంట్రాక్ట్ ఇప్పించారు. నేను ఎందుకు ఈ ఉదాహరణలన్నీ చెప్తున్నానంటే స్టీల్ ప్లాంట్ గురించి మీరు చాలా వినుంటారు.
ఇవాళ ప్రభుత్వానికి మనం చెప్తున్నాం, అయ్యా స్టీల్ ప్లాంట్కు ఒక ఇరవై రెండు వేల కోట్ల అప్పు ఉంది, ఈ అప్పును మీరు మాకు వాటాగా మార్చుకోండి అని అంటున్నారు. అంటే స్టీల్ ప్లాంట్ ఏడాదిలో ఇరవై ఎనిమిది వేల కోట్ల టర్నోవర్ కలిగిన స్టీల్ ప్లాంట్, ఏడాదిలో ఐదు వేల కోట్ల పన్నులు కట్టే స్టీల్ ప్లాంట్, ఐదు దశాబ్దాల్లో నలభై ఐదు వేల కోట్లు ప్రభుత్వానికి తీసుకెళ్లి ముట్ట మూట అప్పజెప్పిన స్టీల్ ప్లాంట్ ఉన్న ఇరవై రెండు వేల కోట్ల రూపాయల అప్పుల్ని వాటాగా మార్చండి అయ్యా, ఇది మీ ప్రభుత్వ రంగ సంస్థ అంటే ససేమిరా అంటోంది కేంద్ర ప్రభుత్వం. కానీ వోడాఫోన్ ఇండియా అనే కంపెనీ లక్ష తొంభై వేల కోట్ల రూపాయల బ్యాంకులకు అప్పులు పడ్డ కంపెనీ. ఈ కంపెనీలో కేంద్ర ప్రభుత్వానికి ఈ కంపెనీ పదహారు వేల కోట్లు చెల్లించాల్సింది అప్పు. అప్పు కాదది పన్నుల బకాయి, అదో పెద్ద చరిత్ర, ఏజీఆర్ డ్యూస్ అంటారు. సో పదహారు వేల కోట్ల రూపాయలు వోడాఫోన్ ఇండియా కేంద్ర ప్రభుత్వానికి బకాయి పడితే ఆ పదహారు వేల కోట్లు కట్టే పరిస్థితిలో వోడాఫోన్ లేదని చెప్పి దాన్ని కేంద్ర ప్రభుత్వం వాటాగా మార్చుకుంటే ఇవాళ ప్రైవేట్ కంపెనీ అయిన వోడాఫోన్ ఇండియాలో కేంద్ర ప్రభుత్వ వాటా thirty eight point five percent. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఏమంటది పార్లమెంట్లో? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విధానము లాభాలతో నష్టాలతో సంబంధం లేదు, ప్రభుత్వం ఎందుకు బిజినెస్ లో ఉండాలి అని. మరి వోడాఫోన్ ఇండియా ఎందుకున్నారు మీరు ప్రభుత్వం? నిజాయితీగా మీ సిద్ధాంతాన్ని మీరే అమలు చేయండి అని చెప్తున్నాను నేను, వేరే ఏమంటలేను. నేనేమి మీరు ప్రైవేటీకరణ ఆపమని కూడా అంటలేను. అయ్యా మీరు చెబుతున్న సిద్ధాంతాన్ని మీరైనా అమలు చేయండి అంటున్నాడు. సో అందరూ శాకాహారులే, చేపల బుట్ట మాయమైంది అంటారు. మరి నువ్వు నిజంగా శాకాహారం చెప్తున్నావే, శాకాహారం అంటే మాంసం తినకు అంటున్నావు, కాదంటే నేను మాంసాహారం అని చెప్పు, అభ్యంతరం లేదు. మాకేం లేదంటే మాకు మా వాళ్ళకు లాభం వచ్చిందో మేము అమ్ముకుంటామండి అని చెప్పు. కానీ ఒకవైపు ఏమో government has no business to be in business అంటారు, వోడాఫోన్ ఇండియాలో థర్టీ ఎయిట్ పర్సెంట్ వాటా తీసుకుంటారు. ఇది ఎల్ఐసిలో వాటా అమ్ముతారు, స్టీల్ ప్లాంట్ను మొత్తానికి అమ్మేస్తారు, ఎయిర్ ఇండియాలో మొత్తానికి అమ్మేస్తారు, కానీ వోడాఫోన్ ఇండియాలో మాత్రం వాటా కొంటారు. స్టీల్ ప్లాంట్కున్న ఇరవై రెండు వేల కోట్ల అప్పుల్ని అయ్యాగా పద్నాలుగు శాతం వడ్డీ కడుతున్నాం. ఇవాళ విచిత్రం అవుతుంది. ఇవాళ ఒక మధ్య తరగతిగా నేను అపార్ట్మెంట్ కొనుక్కోవాలనుకుంటే నాకు ఆరు పాయింట్ ఏడు శాతానికి ప్రభుత్వం వడ్డీ ఇస్తుంది. అంటే ఒక మధ్య తరగతి ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఆరు పాయింట్ ఏడు శాతం, కారు కొనుక్కోవాలనుకుంటే ఏడు నుంచి ఎనిమిది శాతం. కానీ భారతదేశాన్ని ఉక్కులాగా గట్టి చేయాలనుకునే స్టీల్ ప్లాంట్కు పద్నాలుగు శాతం వడ్డీ కడుతుంది.
ఇది ఇది న్యాయమా కాదని చెప్పండి. సో ఆఖరి పద్నాలుగు శాతం ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు రావాలి? ఒకవైపు మనకు స్టీల్ లేక అత్యంత దేశభక్తితో కడుతున్న సర్దార్ పటేల్ విగ్రహానికి కావలసిన స్టీల్ చైనా నుంచి తెచ్చుకున్నారు. ఆఖరికి ఇటీవల ముచ్చింతల్లో కట్టిన రామానుజాచార్యుల విగ్రహానికి కూడా ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? విగ్రహం చైనా వాడే తయారు చేశారు. మనకేం చెప్తారు, రోజు చైనాను బాయ్కాట్ చేస్తున్నాం. ఏ అపార్ట్మెంట్ లో కిటికీ లెక్కలో వాడు టీవీ పడేస్తాడు, చైనా టీవీ చూడు, చైనా టీవీ పడేస్తాడు, జై భరత్ మాతా అని కూడా పడేస్తాడు. కానీ రామానుజాచార్యుల విగ్రహాన్ని చైనా వాడు తయారు చేసుకొచ్చి ఫిట్. అరే నిజాయితీ ఉండాలి కదా, చెప్పండి నిజాయితీగా. చైనా వాడి కంపెనీని ఐపీఎల్ కు స్పాన్సర్ చేయొద్దంటాడు, అయి వివో కంపెనీని పంపించేస్తాడు. మనకు మా టీవీలో జర్నలిస్ట్ ఉన్నాడు, మీకు తెలుసు అనుకుంటా అందరూ, బాగా అరుస్తుంటాడు, అర్నబ్ గోస్వామి అని. అర్నబ్ గోస్వామి ఒకరోజు చైనాకు వ్యతిరేకంగా టీవీ షో నడిపాడు, sponsored by Chinese company Vivo. అంటే చైనా వ్యతిరేక టీవీ షోకు చైనా కంపెనీ అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. ఇది దేశభక్తి అని చెప్తారు. సో ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, సో ఇవాళ స్టీల్ ప్లాంట్కు ఉన్న ప్రైవేట్ ఉన్న ఇబ్బందులకు దేశంలో జరుగుతున్న ప్రైవేటీకరణకు ఉన్న సంబంధం చెప్తున్నాను. ఇవాళ అయ్యా స్టీల్ ప్లాంట్కు ఇవాళ స్టీల్ ప్లాంట్ ఏ మంత్రిత్వ శాఖలో ఉంటుంది? మినిస్ట్రీ ఆఫ్ స్టీల్, ఇంకేంటి అండ్ మైన్స్. అంటే స్టీల్ ప్లాంట్ ఒకే మంత్రి కింద ఉంటుంది, ఇనుప ఖనిజ గనులు ఒకే మంత్రి కింద ఉంటుంది. కానీ లెఫ్ట్ హ్యాండ్ నుంచి రైట్ హ్యాండ్కు మాత్రం ట్రాన్స్ఫర్ కాదు. నేను శాసన మండలిలో ఉన్నప్పటి నుంచి అడుగుతున్నా, అడిగాను, అయ్యా విశాఖ స్టీల్ కు ఇనుప ఖనిజం గని గనులు ఇవ్వండి అంటే లేదు ఇవ్వం. ఇవ్వకపోవడం వల్ల ఇవాళ స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్రొడక్షన్ లో యాభై రెండు శాతం ఇంతకుముందు మీ తీర్మానంలో కూడా చెప్పారు, ముడి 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 పదార్థాల పైన ఖర్చు పెట్టాల్సి వస్తుంది. నాకున్న సమాచారం ప్రకారం తప్పుంటే సరిచేయాలి నాయకులు. ఇవాళ సొంత ఇనుప ఖనిజం గనులు గనులుంటే పదిహేను వందల నుంచి రెండు వందలు రెండు వేల పది రెండు వేల రూపాయల్లో ఒక టన్ను ఐరన్ ఓర్ అందు రా మెటీరియల్ అందుబాటులో ఉంటుంది. కానీ ఈ రోజు రా మెటీరియల్ పొద్దున ఐదు గారు అడిగాను, ఇప్పుడు ఎంత కొంటున్నారు రా మెటీరియల్ అంటే ఐదు వేల రూపాయలు కొంటున్నారు. అంటే కనీసం ఒక రెండు వేల కోట్లకు పైగా కేవలం రా మెటీరియల్లోనే విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టపోతుంది. అంటే దీనికి బాగు చేయండి అయ్యా, స్టీల్ ప్లాంట్ ముడి రా మెటీరియల్ ఇవ్వకుండా, ఇనుప ఖనిజం ఇవ్వకుండా మీరు ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లకు ఎట్లిస్తున్నారని మనం అడుగుతున్నాం. అంటే బలవంతాన ఒరిస్సా మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లో మూడు వందల అరవై కోట్లు కట్టి తీసుకున్నాం. ఏమైంది? ఇంతవరకు ఒక్క కిలో ఇనుప ఖనిజం రాలే. కానీ మనం కొనక ముందు, స్టీల్ ప్లాంట్ కొనక ముందు వాడేదో పర్యావరణ పరమైన నిబంధనలు ఉల్లంఘిస్తే దానికి వేసిన ఫైన్ వెయ్యి కోట్లు కట్టారు. అంటే ఆఖరికి ఎవడో కొత్తగా పెళ్లి చేసుకున్నట్ట. సో ఆ పెళ్లి కాస్త ఆమె అంతకు ముందు వేరే వాళ్ళతో పెళ్ళైందట. అప్పటి కేసులకు హీరింగ్ ఇప్పుడు వీడెళ్తున్నాడట. అలా ఉంది స్టీల్ ప్లాంట్ పరిస్థితి. వీడి సంబంధం లేదు ఆ కేసులతో. సో వెయ్యి కోట్లకు పైగా ఇవాళ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లో స్టీల్ ప్లాంట్ ఉంది. ఎక్కడో రాయబరేలి, మనకేం సంబంధం లేదు. రాయబరేలి సంబంధం లేకుండా ఆడపై పద్దెనిమిది వందల కోట్లు పెట్టి వీల్ ఫ్యాక్టరీ, అసలు రైల్వే వీళ్ళు తయారు చేస్తానికి స్టీల్ ప్లాంట్ సంబంధం ఏంటి? స్టీల్ ప్లాంట్ కావాల్సిన థర్మల్ పవర్ ప్లాంట్ కోమో బొగ్గుండదు, కానీ స్టీల్ ప్లాంట్ వెళ్ళి రాయబరేలీలో పెట్టుబడి పెడుతుంది. సో ఈ నిర్ణయాలు ఎవరు తీసుకుంటున్నారు? ఈ నిర్ణయాలు మీకు విచిత్రం వేస్తారు. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లకోమో ఇనుప ఖనిజం ఇస్తున్నారు, విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇనుప ఖనిజం ఇస్తలేరు. ఇది కేవలం స్టీల్ రంగంలో జరుగుతుందని కాదు. ఎయిర్ ఇండియా ఎందుకు నష్టాల్లోకి వచ్చిందో స్టడీ చేస్తే చెన్నై టు కౌలాలంపూర్ విమానాలు పోతాయి. ఎయిర్ ఇండియా విమానం పోయే పది నిమిషాల ముందు జెట్ ఎయిర్వేస్ విమానం పోతుంది. చూడండి, జెట్ ఎయిర్వేస్ వాడు ఈ ఎయిర్ ఇండియా ఫ్లైట్ల కన్నా ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఉంటుంది షెడ్యూల్. ఇవాళ మన విశాఖపట్నం బస్ స్టాండ్కి వెళ్ళండి, ఆర్టీసీ బస్సు కన్నా ముందు ప్రైవేట్ బస్సు పోతుంది, వెనకాల ఆర్టీసీ బస్సు పోతుంది. అంటే ప్రైవేట్ వాడు అందరిని ఎక్కించుకొని వెళ్ళిపోయినాక ఎవడన్నా మిగిలితే వీడు ఎక్కించుకో, జెట్ ఎయిర్వేస్ వాడు ఎక్కించుకున్నాక మిగిలితే ఎయిర్ ఇండియా ఎక్కించుకోవాలి. విచిత్రం ఏంటంటే ఫారిన్ ఎయిర్లైన్స్ కూడా ఎలా చేస్తారు, కానీ ఎయిర్ ఇండియాకి మాత్రం ఎలా చేయలేదు. బిఎస్ఎన్ఎల్ వాడు అయ్యా మేము ఫోర్ జీ తయారు చేస్తామంటే ఇప్పటికీ వాడికి టెక్నాలజీ ఇవ్వరు, కానీ అంబానీ వాడు ఫైవ్ జీ కూడా తయారు చేస్తారు. అంటే స్టీల్ ప్లాంట్ లో ఏం జరుగుతుంది, బిఎస్ఎన్ఎల్ లో అదే జరుగుతుంది. స్టీల్ ప్లాంట్ లో ఏం జరుగుతుంది, ఎయిర్ ఇండియాలో అదే జరుగుతుంది. స్టీల్ ప్లాంట్ లో ఏం జరుగుతుంది, ఏపీఎస్ ఆర్టీసీలో అదే జరుగుతుంది. అందువల్ల ఈ స్టోరీ కంప్లీట్ కాదు. చాలా రాజకీయ పార్టీలు మేము మిగతా ప్రైవేటీకరణకు అనుకూలం అంటే ఒక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మాత్రమే వ్యతిరేకం. ఎందుకు? గాజువాకలో ఎమ్మెల్యేగా గెలవాలి, విశాఖలో ఎంపీ గెలవాలి, లేదు రాష్ట్రంలో ఆ ఓట్లు పడాలి, అందుకే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకం. మరి ఎల్ఐసి ప్రైవేటీకరణ మీరు అనుకూలమా అంటే దానికి మాత్రం అభ్యంతరం లేదండి, అది కూడా ఓట్లు పోతాయి అనుకుంటే అప్పుడు వ్యతిరేకిస్తాం. అప్పటిదాకా అనుకూలమే, ఓట్లు పోయే పరిస్థితి వస్తే అప్పుడు ఆలోచిస్తాం. ఇది ఓట్ల గోల కాదు, రియల్ ప్రైవేటైజేషన్ కానే కాదు ఇది. మీకు ఆశ్చర్యం వేస్తుంది, రెండేళ్ల క్రితం భారతదేశ విమాన రంగంలో అదాని లేడు. ఇవాళ భారతదేశంలో మీరు ఏ విమా విమాన విమానాశ్రయాల్లో దిగే విమాన ప్రయాణికుల్లో ఇరవై ఐదు శాతం అదాని విమానాశ్రయాలను దిగుతారు.
సో ఈ విమానాశ్రయాలు, చాలా విమానాశ్రయాలు లక్నో, ఇలా త్రివేంద్రం, ఇవన్నీ అదానికి అప్పచెప్పారు. అప్పచెప్పినప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఫైల్ మూవ్ అయింది. మీకు ఆశ్చర్యం వేస్తుంది. మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ అంటే ఆర్థిక మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఒక విభాగం లిఖితపూర్వకంగా రాసింది, ఈ ఆరు విమానాశ్రయాలు ఒక్కరికి ఇవ్వద్దు, ఎందుకంటే ఇది హైలీ టెక్నాలజీ ఓరియంటెడ్, రెండును మించి ఎవరికీ ఎక్కువ ఇవ్వద్దు అని రాసింది. నీతి ఆయోగ్ రాసింది, అనుభవం లేని వారికి విమానాశ్రయాలు ఇవ్వద్దు అని. విచిత్రం ఏంటంటే కేంద్ర ప్రభుత్వ శాఖలు రెండు వద్దంటే కూడా అదానికి ఆరు ఇచ్చేశారు. ఎందుకు ఇచ్చారో నేను ఇంతకుముందు చెప్పాను అదాని సంగతి. అదాని ఒక్కడే కాదు, ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ మధ్య అంబానీతో కలిపి ఒక పేమెంట్ బ్యాంక్ పెట్టింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముప్పై శాతం, అంబానీ డెబ్బై శాతం. అంబానీకి పేమెంట్ బ్యాంక్ పెట్టి అప్పటిదాకా ఆన్లైన్ పేమెంట్ వ్యవస్థ కూడా రిజర్వ్ బ్యాంక్ పర్యవేక్షణ ఉండే, దాన్ని రిజర్వ్ బ్యాంక్ పర్యవేక్షణ నుంచి తొలగించారు. పేమెంట్ రెగ్యులేటరీ బోర్డు అని కొత్తదాన్ని ఏర్పాటు చేశారు. ఇదంతా జరుగుతున్నప్పుడు ఎస్బీఐకి చైర్మన్ గా ఉన్న వ్యక్తి రిటైర్ అయి రిలయన్స్ కంపెనీలో స్పెషల్ డైరెక్టర్ అయ్యారు. ఇంత బహిరంగంగా జరిగింది. సో అందువల్ల ఇవాళ పెద్ద పెద్దలు చెప్పారు, విశాఖ నరసింహరావు గారు అన్నారు అనుకుంటాను, స్టీల్ ప్లాంట్ ఇప్పుడు అపాయింట్ అయిన చైర్మన్ అండ్ ఎండి దీన్ని నడపడానికి కాదు అమ్మటానికి అయ్యాడని, మీరు ఏం అనుమానం లేదని తర్వాత వెళ్ళి పోస్కోలో ఎండి జరగబోయేది అదే. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఇది రియల్ ప్రైవేటీకరణ కానే కాదు, it is absolutely cronyism. అంటే ఆశ్రిత పెట్టుబడిదారులు అంటారు. అంటే ఆ రకమైనటువంటి వారు ఇందులో ఉన్నారు. సో ఇవాళ స్టీల్ ప్లాంట్కి వచ్చే అనేక అంశాలు మనం మాట్లాడుకున్నాం. ఇది స్టీల్ ప్లాంట్ ఒక్కదాంతో లింక్ లేదు, నేను చెప్పినట్లు ఇది మొత్తం ప్రైవేటీకరణ లింక్.